Collector కార్యాలయంలోని ప్రజా గ్రీవెన్స్ రీడ్రెసల్ సిస్టమ్ సెంటర్ను కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన నేరుగా లబ్ధిదారులకు ఫోన్ చేసి వారు సమర్పించిన అర్జీల పరిష్కార స్థితి గురించి ఆరా తీశారు. ముఖ్యంగా ఒక అర్జీదారుడి సమస్యపై కలెక్టర్ వేటపాలెం మండల Tahsildar తో స్వయంగా మాట్లాడి ఆ సమస్యను తక్షణమే పరిష్కరించాలని ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులు చురుకుగా వ్యవహరించాలని సూచించిన కలెక్టర్ ఏమాత్రం అలసత్వం వహించరాదని హెచ్చరించారు. ప్రతి Tahsildar తన లాగ్ లాగిన్లోకి వచ్చేసరికి ప్రజా అర్జీలకు స్వయంగా పరిశీలించి సమయానుకూలంగా పరిష్కరించాల్సిన ఆదేశాలు జారీ చేశారు. ప్రజల సమస్యలను వేగంగా పరిష్కరించడం ద్వారా ప్రభుత్వంపై నమ్మకం పెరుగుతుందని కలెక్టర్ వినోద్ స్పష్టం చేశారు.
అది కూడా అక్కడ నుండే వస్తాయి సార్, సీఎం ఆఫీస్ నుండి.
ఎస్సీ గ్రీవాన్సెస్ ఏం లేవా? పెండింగ్ లేవా?
అది
ఏఎంఎస్ అంటే ఇది చదవండి.
ఇట్లా ఇస్తాను సార్.
చదవండి.
వేటపాలెం మండలంలో నా భర్త అయిన లేట్ శెట్టి వెంకటేశ్వర్లు గారికి వారి పూర్వీకుల నుండి సంక్రమించిన ఆస్తి పుల్లారిపాలెం, నయనపల్లి, వేటపాలెం ఈ మూడు గ్రామాల్లో ఆస్తులు ఉన్నవి. నా భర్త గారు ఉన్నప్పుడు ఆయనకి ఆస్తుల వివరాలు తెలుసు. నా భర్త గారు దివి పద్దెనిమిది ఒకటి రెండు వేల ఏడవ తేదీన మరణించిన తర్వాత నాకు ఆస్తుల వివరాలు తెలియదు. నాకు గత ఐదు సంవత్సరాలుగా పక్షవాతం వచ్చినది. హోటల్ కూడా నడపటం వారు ఆక్రమించినారు. ఆ టైంలో మనకి ఎస్ మనం యాక్సెప్ట్.
Tahsildar గారికి కాల్ చేయండి. హలో,
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా. ఇప్పుడు ఒక గ్రీవాన్స్ వచ్చింది, విఐపి గ్రీవాన్స్, PGRS లో చూస్తా ఉన్నాను ఆన్లైన్లో.
Sir sir
Shetty Venkateswaramma, okay.
sir
ఈమె వేటపాలెం గ్రామము, వేటపాలెం మండలం.
sir.
So ఇది గుర్తుందా ఇది మీకు ఇష్యూ?